హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, ఈరోజు మన కొంతమూరు రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ దగ్గరలో నార్త్ ఫేసింగ్ 2 BHK house సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ న్యూ హౌస్ అండి. మొత్తం 150 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ అనేది చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇదంతా పార్కింగ్ ప్లేస్. బైక్స్ ఎక్కితే ఒక 3 బైక్స్ పార్కింగ్ పడుతుంది. అలాగే ఒక కారు. ఇదంతా స్టెప్స్ కింద స్పేస్ చూడొచ్చు. హౌస్ అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. నార్త్ ఫేసింగ్ చూడొచ్చు. పైన సీలింగ్స్ అంతనా పార్కింగ్ దగ్గర. మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం టేక్ గుమ్మం ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తుందంత hall. Ready to move house అండి. మొత్తం 150 గజాలు కన్స్ట్రక్షన్ చేశారు. న్యూ హౌస్. పైన చూడొచ్చు సీలింగ్స్ అంతనా. ఇటువైపు కూడా ఒక డోర్ ఇచ్చారు చూడొచ్చు మీరు. ఒక 2 అడుగులు సందు ఉంటుంది. టోటల్గా వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు మూవ్ హౌస్ చాలా బాగుంది హౌస్ అనేది. ఈ అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొంతమూరులో నార్త్ ఫేసింగ్ హౌస్ గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. చూడొచ్చు పైన సీలింగ్స్ కానీ కింద టైల్స్ వర్క్ కానీ అంతనా. గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు. ఇది వచ్చి ఫస్ట్ బెడ్రూము. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. గాలి వెలుతురు అయితే చాలా బాగుంది. రోడ్డు మీద నుంచి హౌస్ దగ్గరికి 800 మీటర్స్ ఉంటుందండి. చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. అలాగే ఈ హౌస్కి వచ్చి మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది. ఇది వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది చూడొచ్చు. అలాగే సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. అది కూడా చూపిస్తాను ఒకసారి. అలాగే మనకి దేవుడి గది కూడా సపరేట్గా ఉంది. ఇప్పుడు చూడబోయేది దేవుడి గది అండి. చూడొచ్చు మీరు.
ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. చూడొచ్చు, రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి. పైన సీలింగ్స్ కానీ అన్నీ చూడండి. చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ కూడా ఉంది అవుట్ సైడ్, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చి కిచెన్ ఏరియా చూడొచ్చు మీరు. కిచెన్ ఏరియాలో కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారండి. అలాగే పైన స్టోరేజ్ చేసుకోవడానికి చాలా స్పేస్ ఉంది. మనకి కిచెన్ ఏరియా పక్కన వాష్ ఏరియా వస్తుంది. అవుట్ సైడ్ కూడా ఒక కామన్ వాష్రూమ్ ఉందని చెప్పాను కదా, ఇదిగోండి కామన్ వాష్రూమ్ ఇది. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తాను, ఒకసారి వినేయండి. మన కొంతమూరు రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ దగ్గరలో నార్త్ ఫేసింగ్ 2 BHK individual house అనేది సేల్కి వచ్చింది. ఇది న్యూ హౌస్ అండి, నార్త్ ఫేసింగ్. మొత్తం ఇది 150 గజాలు కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేసింగ్ 2 BHK house గురించి చూసే వాళ్ళకి ఇది సూపర్ అవకాశం అండి. ఈ అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. అలాగే డాబా పైకి వెళ్ళి కూడా చూసేద్దాం. ఇది డాబా పైకి స్టెప్స్ అండి. అలాగే హౌస్ యొక్క రేటు వచ్చి 54 ల్యాక్స్ చెప్తున్నారండి, 54 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.